ప్రైవేట్ స్కూల్స్తో ధీటుగా వాళ్ళతోనే పోటీ పడి కూడా మేము ఫస్ట్ సాధించడం చాలాసార్లు జరిగింది. ఏ కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఇంత ఫలితాలు రావు. ఆఫ్టర్ ఆల్ గవర్నమెంట్ స్కూల్ కాదు, ఉండేదే గవర్నమెంట్ స్కూలు. నెక్స్ట్ వచ్చేదంతా కూడా గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులే.
ఆంధ్రప్రదేశ్ 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో కర్నూలు జిల్లాకు చెందినటువంటి APJ Abdul Kalam memorial municipal high school విద్యార్థులు సత్తా చాటారు. ఏదైతే గత 3 సంవత్సరాలుగా రాష్ట్రంలోనే the best school award పొందినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం స్కూల్ మరోసారి రికార్డు బ్రేక్ చేసింది. అయితే ఇవాళ రిలీజ్ అయినటువంటి 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో 600 మార్కులకు గాను 595 మార్కులతో మరోసారి మొదటి స్థానం సాధించుకుంది. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మనతో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు ఎల్ విజయలక్ష్మి అండి. నేను doctor APJ Abdul Kalam municipal corporation ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. 10th class results release చేయడం జరిగింది. మా స్కూల్ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు. 43 మంది అపియర్ అయితే 43 మంది పాస్ కావడం జరిగింది. 43 మందిలో 42 మంది 500కు పైగా మార్కులు సాధించారు. ఒక విద్యార్థినికి ఫస్ట్ వచ్చిన అమ్మాయి సాయి లిఖిత 595 మార్క్స్ రావడం జరిగింది. నెక్స్ట్ సుహృతి అనే అమ్మాయికి 591 మార్క్, చక్రధరు 588, వరుసగా ముగ్గురు ఫస్ట్, సెకండ్, థర్డ్గా నిలిచారు. మిగతా వాళ్ళు 42 మెంబర్స్కి 500 అబోవ్, తర్వాత ఒక్కరికి మాత్రమే 491 రావడం జరిగింది. మా స్కూల్లో ఇది ప్రథమం కాదు, ప్రతి సంవత్సరం కూడా మా స్కూల్ స్థాపించిన 4వ సంవత్సరం ఇది. 4 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము మేము ఎస్ఎస్సి రిజల్ట్స్లో స్టేట్లోనే నంబర్ 1, 2గా ఉంటూ ఉన్నాము. ప్రతిసారి ముఖ్యమంత్రి చేత అవార్డు కూడా తీసుకుంటూ ఉన్నాము. మామూలుగా ఈరోజు ఫలితాలలో నేను ముఖ్యంగా చెప్పేది, మున్సిపల్ స్కూల్స్ అంటానే లేదా గవర్నమెంట్ స్కూల్స్ అంటానే ప్రజలల్లో ఇక్కడ ఏం చెప్పరు, ఏముంటుంది అని చెప్పేసేసి అనుకుంటారు. మాకు మా చరిత్ర స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్పుకుంటే కూడా ప్రతిసారి ఇంతవరకు మా స్కూల్ నుంచి 175 మందికి పైగా ఎన్ఎంఎంఎస్ సాధించడం జరిగింది. తర్వాత ట్రిపుల్ ఐటీకి వెళ్ళిన పిల్లలు 40 మంది ఉన్నారు. కేవలం 7 సంవత్సరాలలోనే ఇప్పుడు మా ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు జస్ట్ బీటెక్ అయిపోయి బయటకు వచ్చినారు. 14 మంది అమ్మాయిలు. 14 మందిలో దాదాపు 50% అబౌవ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగాను తర్వాత జాబ్స్లో స్థిరపడడం జరిగింది. ఏ కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఇంత ఫలితాలు రావు, మా స్కూల్లో కూడా రావు ఇంత రిజల్ట్ మీకు ఎలా వచ్చింది అని చెప్పేసేసి 100 out of 100 మ్యాథ్స్లో సైన్స్లలో ఇన్ని మార్కులు ఎట్లా వస్తున్నాయి, మేము ఎంత కష్టపడినా రావట్లేదు, గవర్నమెంట్ స్కూల్లో ఎట్లా వచ్చింది అంటే ఆఫ్టర్ ఆల్ గవర్నమెంట్ స్కూల్ అనేది వాళ్ళ మైండ్ సెట్ లాగా ఉంది. ఆఫ్టర్ ఆల్ గవర్నమెంట్ స్కూల్ కాదు, ఉండేదే గవర్నమెంట్ స్కూలు. నెక్స్ట్ వచ్చేదంతా కూడా గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులే చాలా టాప్లో ఉంటారు. వాళ్ళకి ఒత్తిడి ఉండదు. వాళ్ళు హ్యాపీగా చదువుకొని హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకోవడం జరుగుతుంది. మా స్కూల్ దానికి ఉదాహరణ అని చెప్పేసేసి స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క పేరెంట్కి చెప్తున్నాను, మీరు కార్పొరేట్ వైపు కాదు కార్పొరేషన్ వైపు, మున్సిపల్ కార్పొరేషన్ వైపు అడుగులు వేయండి అని చెప్పేసేసి నేనైతే ఈరోజు ఘంటాపథంగా పిలుపునిస్తున్నాను. వాళ్ళకి అర్థవంతంగా చదువుతున్నారా లేదా, ఫస్ట్ అర్థమైందా లేదా లెసన్ చెప్పేది, ఆ లెసన్ అర్థమైన తర్వాత వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతున్నారు, తర్వాత దాన్ని ప్రజెంటేషన్ రూపంలో పేపర్ పైన ఎలా పెడుతున్నారు, అట్లా ప్రతి చోట కూడా మా టీచర్స్ వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. 6వ తరగతి నుంచి మేము అలా చేసుకుంటూ ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వచ్చినాం కాబట్టి 10వ తరగతిలో ఒక్కటి ఎగ్జామ్స్ అప్పుడు ఒక్కటి ఒక ప్లాన్ వేసుకొని ఎగ్జామ్స్ పెట్టేసి రివిజన్ టెస్టులు పెట్టేసి హడావుడి చేసే పద్ధతి కాదు మా స్కూల్లో. మేము 6వ తరగతి నుంచి కూడా ఒకటే ప్రణాళిక, 6వ తరగతికైనా 10వ తరగతికైనా జస్ట్ బోర్డ్ ఎగ్జామ్స్కి 8 వరకు రాత్రి చదివిస్తాం తప్ప 6వ తరగతిలో కూడా సేమ్ అదే మాదిరిగానే ఉంటుందన్నమాట. ఒక ఎవాల్యుయేషన్ కావచ్చు, ఒక ఫస్ట్ లెసన్ చెప్పడం కావచ్చు, వాళ్ళని ఎవాల్యుయేట్ చేయడం కావచ్చు, వాళ్ళు ఎలా ప్రజెంట్ చేయడంలో కావచ్చు, అన్నీ కూడా మేము క్రైటీరియాగా తీసుకుంటాం కాబట్టి ఈరోజు ఈ అద్భుత ఫలితాలు సాధించాం. ఉగాది పండగ రోజు, రంజాన్ పండగ రోజు 2 రోజులు కూడా పిల్లలు పొద్దున 9 నుంచి రాత్రి 8 వరకు కూడా టీచరు ప్లస్ పిల్లలు స్టడీ అవర్లలో పాల్గొని చదివి లాస్ట్ ఎగ్జామ్ కదా ఇంక అయిపోతుంది కదా అని అనుకోకుండా సోషల్లో కూడా 100 out of 100 తెచ్చుకోవాలని చెప్పి ఆ 2 డేస్ కూడా వాళ్ళు మార్నింగ్ టు నైట్ వరకు పండగలని కూడా అనుకోకుండా కష్టపడడం జరిగింది. ఏ ప్రోగ్రాం వల్ల అయినా కానీ జన విజ్ఞాన వేదిక వాళ్ళు కావచ్చు, వారధి ఫౌండేషన్ వాళ్ళని ఉన్నారు. వారధి ఫౌండేషన్ వాళ్ళు స్టేట్ లెవెల్లో ఎలక్యూషన్, ఎస్ఏ రైటింగ్ పెడతారు. ఆ దాంట్లో మాకు స్టేట్ లెవెల్లోనే ర్యాంక్స్ రావటము, ఫస్ట్ సెకండ్ థర్డ్లలోనే ఉండటము మా స్కూల్ ప్రతి సంవత్సరం కూడా. దాంట్లో 72,000 పిల్లలు అవార్డు కూడా తెచ్చుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కనీసం అంటే 1 lakh above, 2 lakhs below మా పిల్లలు క్యాష్ ప్రైజెస్ సాధించడం జరుగుతూ ఉందన్నమాట. ప్రైవేట్ స్కూల్స్తో కూడా పోటీ పడి పరీక్షా పే చర్చ కావచ్చు, ఈ సంవత్సరం జరిగిన అవన్నీ కూడా వారధి, EEMT అని స్టేట్ లెవెల్లో ఒక ఎగ్జామ్ జరుగుతుంది, దాంట్లో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా మా పిల్లలు ఫస్టే ఉన్నారు. ప్రైవేట్ స్కూల్స్తో ధీటుగా వాళ్ళతోనే పోటీ పడి కూడా మేము ఫస్ట్ సాధించడం చాలాసార్లు జరిగింది మన టౌన్లో జరిగిన అన్ని ఈవెంట్స్లో కూడా.
595 మార్క్స్ తీసుకున్నటువంటి విద్యార్థి మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆ విద్యార్థిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు సాయి లిఖిత. నేను doctor APJ Abdul Kalam memorial municipal corporation high స్కూల్లో చదువుతున్నాను. దీని అంతటికీ మా టీచర్స్కి కారణం. మా టీచర్స్ మాకు ఎక్స్ట్రా స్టడీ అవర్స్ తీసుకొని డౌట్స్ క్లారిఫికేషన్ కోసం ప్రాక్టీస్ చేపించడానికి కానీ, ఎక్స్ట్రా రివిజన్ టెస్ట్స్ కానీ అవన్నీ పెట్టడం వల్లే మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. నేను ఐఐటిలో చదవాలనుకుంటున్నాను. ఫ్యూచర్లో జేఈ అడ్వాన్స్ క్రాక్ చేయాలనుకుంటున్నాను.
నా పేరు ఈపూరి సుహృతి.
నేను డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఎంఎంసీహెచ్ స్కూల్లో చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సిలో 600కి 591 మార్క్స్ వచ్చాయి. నేను ఈ స్కూల్లో 6th నుంచి 10th వరకు చదివినాను. మాకు 6th నుంచే బేసిక్స్ నేర్పిస్తూ ఈ 10thలో ఇన్ని మార్క్స్ వచ్చేలా ప్లాన్ వేశారు. మాకు చాలా ప్రాక్టీస్ ఇచ్చారు. మాకు సిలబస్ అంతా ముందే కంప్లీట్ చేసేసి తర్వాత అంతా ఓన్లీ టెస్ట్ పెడుతూ మమ్మల్ని ఎగ్జామ్కి రెడీ చేశారు. మాకు ఎటువంటి డౌట్స్ వచ్చినా కానీ టీచర్స్ వాటిని వెంటనే క్లారిఫై చేస్తూ మాలో ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చారు. ఇది అంతా టీచర్స్ వల్లనే అని నేను చెప్తాను. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి కారణం మా టీచర్స్, పేరెంట్స్, మా అక్క అండ్ my friends.
నా పేరు బి చక్రధర్. నేను డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్కూల్లో 8th నుంచి 10th వరకు చదివాను. నాకు ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్లో 600కి 588 మార్క్స్ వచ్చాయి. ఈ సక్సెస్ అంతా టీచర్లదే కారణమని నేను చెప్తాను. ఎందుకంటే వాళ్ళు 8th నుంచి నాకు బేసిక్స్తో పాటు ప్రతి ఒక్కటి నేర్పించి, ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకొని, డౌట్స్ క్లారిఫికేషన్ చేసి నాకు చాలా సహాయం చేశారు. మా స్కూల్లో టీచర్స్ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ పబ్లికే కాకుండా బయట ఏమైనా అదర్ ఎక్స్ట్రా యాక్టివిటీస్ మరియు క్విజ్ కాంపిటీషన్స్, అలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ట్రైన్ చేశారు రాయనీకే. దీనివల్ల నేను టీచర్స్కి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. ఇస్రోలో సైంటిస్ట్ కావాలని కోరుకుంటున్నాను.
ఇవాళ విడుదలైనటువంటి 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో కర్నూలు జిల్లాకు చెందినటువంటి APJ Abdul Kalam memorial municipal high school విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబర్చి దాదాపు పరీక్షకు హాజరైనటువంటి 43 మంది విద్యార్థులు కూడా అవుట్ ఆఫ్ 500 మార్కులతో సత్తా చాటారు. ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా తామేమీ తక్కువ కాదంటూ కూడా అందరూ కూడా మంచి మార్కులతో విజయం సాధించడంతో పాఠశాలలో అధ్యాపకులు విద్యార్థులంతా కూడా సంబరాలు అంబరాన్ని అంటే విధంగా కొనసాగిస్తూ ఉన్నారు.